నేను ఒకటే మైనార్టీ సోదరులకు అందరినీ కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి జగన్మోహన్ రెడ్డి కోటి వేస్తే మోడీకి వెళ్తుంది. వీళ్ళందరూ కలిసి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు. జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. మీకు రక్షణ ఇస్తా, మీకు అండగా ఉంటా. ఈరోజు మీరు చూడండి, ముస్లిం సోదరులందరికీ డిప్యూటీ సీఎం ఇస్తానని హామీ ఇచ్చాను. ఇమాములకు 10,000, మౌజములకు 5,000 రూపాయల డబ్బులు ఇస్తున్నాను, ఆనరూరియం ఇస్తున్నా. ఇస్లామిక్ బ్యాంకు కూడా పెడుతున్నా, హజ్ హౌస్ కడుతున్నా, అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటాను. మీరు కూడా మోడీ పైన పోరాడే శక్తి ఉండే పార్టీ నేత నేను తప్ప ఎవరు లేడు తమ్ముళ్ళు. అది మీరు ఆశీర్వదించాల్సింది. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరుగుతాయి. మీరు ఫాదర్స్ కానీ చర్చెస్ లో ఉండే ఎవరన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు.